మండలం కుక్కడం గ్రామానికి సంబంధించిన ఊర చెరువు మినిమం 215 ఎకరాల విస్తీర్ణంలో కలదు. ఇట్లాంటి ఊర చెరువులో చెరువు నీళ్ళు తగ్గినాయని చెప్పి చెరువు మట్టి తోలుకొనుటకు శ్రీ మద్దెల సైదులు అనే క్యాండిడేటు మైనింగ్ నుంచి ప్లస్ ఐబీ నుంచి ఎంఆర్ఓ గారి నుంచి అనుమతి తీసుకొని అనుమతి పత్రం తీసుకొని వచ్చి వాళ్ళు ఇచ్చిన అనుమతి కంటే అధిగమించి మినిమం వాళ్ళు 0.9 లోతు అంటే మినిమం 2.5-3 ఫీట్ల లోతులో తవ్వుకోవాలి, మినిమం 5,000 మెట్రిక్ టన్నుల మట్టిని తోలుకోవాలని చెప్పి వాళ్ళు ఇచ్చిన అనుమతులు ప్లస్ వాళ్ళు ఏవేవైతే వాళ్ళకి సబ్మిట్ చేయాలో అవన్నీ ఫార్మాట్ కూడా ఇచ్చారు. అలాంటి ఫార్మాట్ని కూడా ఏ రకంగా కానీ ఎక్కడ కానీ ఫార్మాట్ పద్ధతి ప్రకారం లేకుండా ఎట్లా పడితే అట్లా మట్టి తోలుకొని చెరువుని ఒక దందా, చెరువు మట్టి అనేది ఒక దందా రూపంలో, ఒక దందా, అక్రమ దందా రూపంలో చెర్ల మట్టి తోలుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్లస్ ప్రభుత్వ ల్యాండ్, అది పట్టా ల్యాండ్లో ఈ చెర్ల మట్టిని డంపింగ్ చేసుకోవడం జరుగుతుంది. అట్లాంటి డంపింగు ప్రభుత్వం నుంచి అన్ని వసతులు తీసుకొని రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ తీసుకొని పట్టా పేరు మీద ఇప్పుడు మళ్ళీ ప్రైవేటు ఇటుక బట్టీల యజమానులకు ప్రైవేటుగా ఎవరికి తెలియకుండా లీజుకు రాపించుకొని లీజులకు ఇచ్చుకొని అట్లా ప్రభుత్వ సొమ్ము వస్తుంది, ఇటు ప్రైవేటుగా సొమ్ము వస్తూ ఇట్లా సంపాదించే ఈ దందా చేసే పట్టాదారులు ప్లస్ మన ఇటుకబట్టి యజమానులు అందరిపై నల్గొండ డిస్టిక్ ప్లస్ ఆ అధికారులంతా కలిసి వీళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని కుక్కడం గ్రామానికి సంబంధించిన ప్రజలకు మరియు రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, వచ్చేది వర్షాకాలం, ఈ వర్షాలు వచ్చినప్పుడు చెర్లలో వాటర్ నిలవాలంటే మినిమం నల్లమట్టి అనేది చెరువులో ఉండాలి. మినిమం నల్లమట్టి లేకుండా మొత్తం తెల్లమట్టి వచ్చేటట్టు తవ్వి 12-13 ఫీట్ల లోతులలో మట్టి తవ్వి ఆ మట్టిని దందా చేస్తున్న వ్యక్తులపై అధికారులు తగిన చర్యలు తీసుకొని.